రేపు బుధవారం అలానే కాకుండా మనకు tholi ekadasi. ఈ tholi ekadasi తిథి రోజున మర్చిపోకుండా 6 నుండి 7 గంటల మధ్యలో తులసి చెట్టు దగ్గర ఇది ఒకటి పెడితే చాలు. అలా పెట్టడం వల్ల కోట్లు వచ్చి పడతాయి, మీ సుడి తిరిగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మనకు చాలా అద్భుతమైన ఫలితం కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా తులసి మొక్క దగ్గర ఆచరించండి. రేపు మనకేంటంటే పరమ పవిత్రమైన tholi ekadasi ఎంతో విశిష్టతో మనం జరుపుకుంటూ ఉంటాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా మనం పూజా కార్యక్రమాలు చేసుకోవటం, తులసి దళాలను స్వామివారికి సమర్పించటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా. రేపు tholi ekadasi తిథి రోజున అంతటి పవిత్రమైన ఈ రోజున మనం ఏంటంటేనండి చక్కగా తులసి కోట దగ్గర సాయంత్రం పూట, అంటే అది మనకు సంధ్యా సమయంగా పరిగణించబడుతుంది కదా, ఆ సమయాలలో ఏంటంటే తులసి కోట దగ్గర ఇలాంటి పరిహారం చేయటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనమైతే ఒక అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తులసి కోట దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మనకు తప్పకుండా డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోతుందన్నమాట. ధనం రావటం లేదండి, చాలా మంది బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి డబ్బు సమస్య నుంచి మనం బయటపడటానికి, అలానే కాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటు శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందగలుగుతాము. ఆమె యొక్క అంటే కరుణతో, ఆమె యొక్క చల్లని చూపుతో మనకు ధనం లేకుండా, అలాగే కాకుండా డబ్బు సమస్య తీరిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ముందుగా మీరేంటంటేనండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. అలా ధరించిన తర్వాత ఏంటంటేనండి చక్కగా ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవటం, అలానే కాకుండా రావి ఆకులని కట్టడం, అనంతరం వచ్చేసి ఏంటంటే మనము చక్కగా ఇంట్లో తులసికోట దగ్గర పూజ చేసుకోవటం ఇవన్నీ కూడా మనం చేయాలన్నమాట. అలాగే కాకుండా ఈరోజు పిండి దీపారాధన చాలా శ్రేయస్కరం అన్నమాట. పిండి దీపారాధన ఖచ్చితంగా చేయండి. కుదరని పక్షాన నార్మల్ దీపారాధన అయినా సరే చేయొచ్చు, కానీ పిండి దీపారాధన చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంట్లో ఇలా అంటే దీపము ధూపము ఇవన్నీ కూడా వేసుకోండి. అలా వేసేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి చక్కగా మన ఇంట్లో మనం ధూపం వేసుకున్న తర్వాత దీపారాధన చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గరికి వచ్చేసి చక్కగా ఒక చెంబడి నీటిని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ చెంబడి నీటిలో చిటికెడంత కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు, కొంచెమంత పచ్చకర్పూరం, ఖచ్చితంగా పచ్చకర్పూరం ఉండేలాగా చూసుకోండి. ఆ పచ్చకర్పూరాన్ని కూడా ఆ నీటిలో పోసేసిన తర్వాత ఆ చెంబడి నీటిని ఏంటంటే గనక తులసి మొక్కకు సమర్పించండి. ఇలా తులసి మొక్కకు సమర్పించేటప్పుడు మనం ఏంటంటే చక్కగా అమ్మవారి నామాన్ని మనం స్మరించుకుంటూ చక్కగా ఏంటంటే గనక ఆ తులసి మొక్కకు మనం నీటిని సమర్పించాలన్నమాట. అలా సమర్పించిన తర్వాత ఏంటంటేనండి చక్కగా మీరేంటంటే తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చెయ్యండి. మీరేంటంటే 11 లేదా 5 లేదా మీరు 3 సార్లు అయినా సరే ప్రదక్షిణలు చేయాలన్నమాట. తులసి కోట దగ్గర మనం ఏంటంటే ముగ్గు పెట్టుకోవటం, ముగ్గులో పసుపు కుంకుమలను వేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే ఆ పుష్పాలతో తులసి మొక్కని అలంకరించటం, దానికి తోడు ఏంటంటే కుంకుమతో బొట్టు పెట్టడం, పసుపుతో బొట్టు పెట్టుకోవటం. ఖచ్చితంగా ఈరోజు గంధాన్ని కూడా ఉపయోగించాలి. గంధం కూడా మంచి పాత్రని పోషిస్తుందన్నమాట. అలానే కాకుండా పరమ పవిత్రమైనదిగా అంటే భావిస్తూ ఉంటాం కాబట్టి గంధం కూడా ఉండేలాగా చూసుకోండి. ఇలా మీరు తులసి మొక్కకు పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలతో పూజించుకోండి. ఇలా పూజించిన తర్వాత అగరబత్తులను వెలిగించి మీరేంటంటేనండి ఇక ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ముందుగానే మీరు ఏంటంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. కొత్తది తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ కొత్తది లేకపోతే పాతదున్నా పర్వాలేదు. తెలుపు రంగులో ఉండే కర్చీపులు కానీ లేదంటే నార్మల్గా మన దగ్గర ఉంటూ ఉంటాయి కదా, కొన్ని మిగిలిపోయిన బట్టలు ఉంటూ ఉంటాయి కదండి, వాటిలో నుంచి పసుపుది కానీ ఎరుపుది కానీ తెలుపుది కానీ ఈ మూడిట్లలో మీకు ఏది దొరికితే అది తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే వస్త్రాన్ని పరిచేసి అందులో ముందుగా ఏంటంటే ఒక 5 రూపాయల బిల్లని పెట్టండి. అనంతరం వచ్చేసి కాస్తంత పచ్చకర్పూరం, చిటికెడంత కుంకుమ, పసుపు, అక్షంతలు, గంధము, అలాగే 2 యాలక్కాయలను పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత దాన్ని ఏంటంటేనండి చక్కగా మూట కట్టండి. ఇలా మూట కట్టిన తర్వాత ఆ మూటని తులసి మొక్క మొదట్లో ఒక మూలలో పెట్టుకోండి. ఇలా పెట్టేటప్పుడు ఎవరికి చెప్పకండి, పెట్టిన తర్వాత కూడా ఎవరికి చెప్పకండి, అలాగే వదిలేయండి. ఈ మూట ఏంటంటే పరమ పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ మూట మీకు ధనాన్ని రప్పిస్తుంది. డబ్బు లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, అలాగే కాకుండా మాకు డబ్బు రావటం లేదని మీరు అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు డబ్బుని రప్పించడానికి ఈ పరిహారం అనేది మీకు సిద్ధించడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇందులో పెట్టిన వస్తువులన్నీ కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి, చాలా పవర్ఫుల్ అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీనారాయణకు అత్యంత ఇష్టకరమైనవన్నమాట. ఎందుకంటేనండి ఇందులో పెట్టిన వస్తువులు ఉన్నాయి కదా, పచ్చకర్పూరం కావచ్చు, కుంకుమ పసుపులు, అలాగే కాకుండా ఏంటంటే గంధము, అక్షంత్రలు, అలాగే యాలకులు, ఇవన్నీ కూడా లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామికి కూడా చాలా చాలా ఇష్టకరమైనవి. కాబట్టి వీటిని పెట్టి చక్కగా మూట కట్టి ఆ తర్వాత ఆ మూటని తులసి కోటము అంటే మొదట్లో మనం పెడతాము. అంటే మొదట్లో అంటే మట్టిని తీసి పెట్టాల్సిన అవసరం లేదు, ఒక మూలలో అలాగే పెట్టేసి మీరు వదిలేయండి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే ఇంకా ఆ మూట పరమ పవిత్రంగా మారుతుందన్నమాట, శక్తివంతంగా మారుతుంది. అలా మారిన మూటని 24 గంటల పాటు వదిలేసిన తర్వాత ఆ మూటని మళ్ళీ మనం తీసుకుని ధనం దాచే చోట దాచుకుంటే డబ్బుకు లోటు ఉంటుందన్నమాట. మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారంలో అస్సలు కూడా కలిసి రావటం లేదు. అది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, అది ఎలాంటి వ్యాపారమైనా కావచ్చండి. ఆ వ్యాపారం కలిసి రాక చాలా బాధపడిపోతున్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే ది బెస్ట్గా పనిచేస్తుందన్నమాట. అలాంటి వ్యాపారాన్ని బాగా సాగేలాగా, ఆ వ్యాపారం ముందుకు వెళ్ళేలాగా, ఆ వ్యాపారంలో లాభాలు ఉండేలాగా, నష్టాలు లేకుండా, కష్టం లేకుండా, అలాగే దుఃఖం లేకుండా, దరిద్రం లేకుండా ఆ వ్యాపారం బాగుండేలాగా చెయ్యటానికి ఈ మూట అనేది పనిచేస్తుందన్నమాట. ఇలా పెట్టిన మూటని 24 గంటల పాటు వదిలేయండి. ఈ రోజు సాయంత్రం 6 గంటలకు అంటే ekadashi తిథి రోజున సాయంత్రం 6 గంటలకు పెట్టుకుంటే మళ్ళీ ఈ మూట మరుసటి రోజు 6 గంటలకి మూటని తీయండి. అలా తీసిన మూటని భద్రంగా దాచండి. దీనికి మట్టి ఉంటుంది కదా, కొంచెం మట్టిని దులిపేసి ఆ మూటకు ఒకసారి ఇంకొకసారి ధూపం చూయించుకుని ఆ తర్వాత మీరు వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకుంటే నిరంతరం డబ్బు ప్రవాహం లాగా రావటానికి అవకాశం ఉంటుంది. డబ్బు లేదని మనం బాధపడుతున్నా, డబ్బు లేదని మనం ఇబ్బంది పడుతున్నా, మన వ్యాపారం సాగటం లేదని మనం అనుకుంటూ ఉంటాం కదండి. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి ఏంటంటే ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ tholi ekadasi తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఇది వ్యాపారం చేసే వాళ్ళకైతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒకవేళ మరి మేము వ్యాపారం చేయమండి, మరి మేము ఇంట్లో పెట్టుకోవచ్చా అండి అంటే కనుక మీరు మీ బీరువాలో పెట్టుకోవచ్చండి. బీరువా లాకర్ ఉంటుంది కదా, అందులో ఇది చక్కగా మనం మూట కట్టేసి పెట్టుకోవాలి. కానీ నెలకొకసారి కాకపోయినా మనము అంటే నెలకొకసారి కావచ్చు, మన వీలుని బట్టి 15 రోజులకు ఒకసారి కావచ్చు, తీస్తూ ధూపం వేసుకుంటే చాలా మంచిదనమాట. ఇది 6 నెలలకు ఒకసారి మార్చుకోవాలండి. 6 నెలలకు ఒకసారి మార్చుకోవటం వల్ల ఏంటంటే మనకు బాగుంటుందన్నమాట. మనం పెట్టిన డబ్బు కూడా స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. కావున ఏంటంటేనండి ఈ పరిహారం ఇలా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనం పెట్టుకున్న వస్తువులన్నీ కూడా అండి యాలకులు డబ్బుని రప్పించడానికి, ధనాన్ని ఆకర్షించడానికి చక్కగా ఉపయోగపడతాయని మనందరికీ తెలిసిందే కదా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. శ్రీ మహావిష్ణువుకి అయితే అత్యంత ప్రీతికరమైన అయినదనమాట. ఈ రోజున ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే స్వామివారికి పెట్టే నైవేద్యాలలో ఖచ్చితంగా చిటికెడన్నా సరే పచ్చకర్పూరాన్ని వేసి పెడుతూ ఉంటారనమాట. ఎందుకంటే పచ్చకర్పూరానికి అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుందని అర్థం అనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే పచ్చకర్పూరంతో రకరకాల పరిహారాలు చేస్తారు, రకరకాలుగా విధి విధానాలను ఆచరిస్తారు. అలా ఆచరించటం వల్ల కూడా ఏంటంటే శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని, ఆయన యొక్క అనుగ్రహంతో మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయని, ఆయన యొక్క అనుగ్రహంతో మనం అనుకున్నదంతా కూడా జరుగుతుందని భావిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఈరోజు తప్పకుండా ఈ పరిహారం అయితే ఈ విధంగా తులసికోట దగ్గర ఆచరించుకోండి. ఆచరించుకొని ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను చక్కగా అంటే నష్టాలను దూరం చేసుకోండి. ఈ యొక్క పరిహారం మీ డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది, మీకు ధనాన్ని తెచ్చిపెడుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుండేలాగా చేస్తుందన్నమాట. అంతా కూడా మీకు విజయం కలిగేలాగా కూడా చేయటానికి ఈ మూట మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. గుర్తుపెట్టుకోండి, అన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే కదా, మనం బయట నుంచి పెద్దగా తెచ్చుకోవాల్సింది ఏమీ లేదు. ఒక కర్పూరం ఒకటే మనం బయట నుంచి తెచ్చుకోవాలి. ఇంకా మిగతా అవన్నీ కూడా పసుపు కుంకుమలు కావచ్చు, గంధం అక్షంతలు కావచ్చు, యాలకులు కర్పూరం కావచ్చు, ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఒక క్లాతు మంచిది తీసుకొని దాన్ని మూటలాగా కట్టేసి పెట్టుకోవడమే అనమాట. ఇంకంతేనండి. ఇంకా అక్కడి నుంచి ఇంకా మన సుడి తిరిగిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. ఎంత బాగా మీకు ఉపయోగపడుతుందంటే కనుక చేసిన తర్వాత మీరే అంటారు, చాలా చక్కగా చెప్పారండి, బాగా ఉపయోగపడిందని. ఎందుకంటే మన సొంతంగా చెప్పేదైతే ఏం కాదండి, శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారమే అనమాట. కాబట్టి శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం కాబట్టి మనము ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చింది కదా, మంచి రోజు, బ్రహ్మాండమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు అనమాట. అత్యంత శక్తి ఉండే రోజు ఈ tholi ekadasi. ఆషాఢ మాసంలో వచ్చే అంటే తొలి పండగ ఈ తొలి ఏకాదశిగా మనం జరుపుకుంటూ ఉంటాము. అలానే కాకుండా ఈ రోజు మనం ఉపవాసం ఉండటం, రాత్రికి జాగరణ చేయటం, మరుసటి రోజు దగ్గరలో ఉండే అంటే ద్వాదశి రోజు దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళటం, అక్కడ ఉపవాసం విరమించుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. అంతటి పవిత్రమైన రోజు బుధవారం కలిసి వచ్చింది కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. కావున ఈ పరిహారం అయితే మర్చిపోకుండా మీరు ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటేనండి తులసికోట దగ్గర ఏంటంటే పుష్పాలను సమర్పించటం, దీపారాధన చేసుకోవటం, అగరబత్తులు వెలిగించుకోవటం, తులసికోట చుట్టూ మనం తిరగటం, స్నానం చేసే నీటిలో తులసి ఆకులను వేసుకుని స్నానం చేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఈరోజు కోటి జన్మల పుణ్యాన్ని మీకు కలిగిస్తాయన్నమాట.
కోటి జన్మల పుణ్యంతో మీరు చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. హాయిగా, సుఖంగా, సంతోషంగా ఉండటానికి కూడా ఈ తులసి మొక్క దగ్గర చేసే పరిహారం కావచ్చు, తులసి ఆకులతో చేసే స్నానం కావచ్చు, తులసి చెట్టు అంటే చుట్టూ చేసే ప్రదక్షిణ కావచ్చు, ఇవన్నీ కూడా అండి మీకు మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాలను కూడా మారుస్తాయని కూడా మనకు శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. చాలామంది కూడా ఏంటంటే ఈరోజండి పెద్ద పెద్ద తులసి మాలను అంటే కట్టి చక్కగా ఏంటంటే వెంకటేశ్వర స్వామి కావచ్చు, అంటే విష్ణువుకు సంబంధించిన ఆలయాలకు వెళ్ళి అక్కడ ఏంటంటే తులసి మాలను సమర్పిస్తూ ఉంటారు. ఇంట్లో కూడా ఏంటంటే వెంకటేశ్వర స్వామికి నిండుగా తులసి మాలను అలంకరిస్తూ ఉంటారు. ఎక్కడా కూడా కొంచెం గ్యాప్ లేకుండా తులసి మాలలతో స్వామివారిని అలంకరించడం జరుగుతుందన్నమాట. స్వామికి తులసి అంటే అంత ఇష్టం అనమాట. ఈరోజు పానకం కానీ బెల్లం కానీ నైవేద్యంగా పెట్టండి. అలా కూడా మీకు మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. అలా కూడా మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు బ్రహ్మాండమైన ఫలితంతో మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మనం పేలాల పిండి నైవేద్యంగా పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మనం ఏంటంటే నార్మల్గా పేలాల పిండిని చేసుకుని మనం తింటూ ఉంటాము. చాలామంది నైవేద్యంగా పెట్టరు. కానీ ఈరోజు పానకము అలానే కాకుండా బెల్లం పానకము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని మనం స్వీకరిస్తే ఈ కాలంలో వచ్చే సీజన్ వ్యాధులు ఉంటాయి కదా, వాటి బారి నుంచి మనం బయటపడటానికి కూడా చక్కగా మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచడానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట.